మ్యాండేటరీ రెండు మంత్స్ మ్యాండేటరీ, ఒకటి కూడా కాదు. మానేసేటప్పుడు, జాబ్ మానేసేటప్పుడు
వావను.
One two three surprise.
Hello అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు వీడియో వచ్చేసి నా birthday vlog అండి. So sweet and short vlog అన్నమాట. సో ఆ రోజు మిడ్ నైట్ మా హస్బెండ్ నా కోసం ప్రిపేర్ చేసిన కేక్ అన్నమాట. ఇది కొంచెం హెల్తీగా చేశాడు, గోధుమ పిండి ఇంకా బెల్లంతో వేసి చేశారు. చాలా బాగుంది కేక్. అలాగే మా ఫ్రెండ్స్ కూడా సర్ప్రైజ్ ఇచ్చారు. సో ఆ రోజు మొత్తం త్రీ కేక్స్ కట్ చేశాను. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఫ్రెండ్స్ ఇంతమంది వచ్చి కేక్ కటింగ్కి వచ్చి ప్లాన్ చేస్తారని. సో చాలా బాగా అనిపించింది. సో నా birthday రోజే ఉగాది కాబట్టి సో మేము ఎక్కడికి బయటికి ఏం వెళ్ళలేదు, టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. సో ఆ రోజు ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అట్లా birthday ట్రాన్సిషన్ చేద్దాం అన్నట్టు జస్ట్ అట్లా ఊరికి అలా చేశాను. సో ఇది వచ్చేసి నా birthday డ్రెస్. సో ఇలా రెడీ అయిన తర్వాత ఆ రోజు ఉగాది కాబట్టి ఉగాది పచ్చడి, భక్షాలు, ఇంకా పులిహోర అలా చేసుకొని ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాము. సో ఇప్పుడు ఉగాది పచ్చడి చేశాను, అదే చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఉగాది పచ్చడి మన మమ్మీ వాళ్ళు అప్పట్లో ఎలా చేస్తారో అలాగే చేస్తాను చేశాను అనమాట. ఎలాంటి ఫ్రూట్స్ అలాంటివి ఎక్స్ట్రా ఏం యాడ్ చేయకుండా అలాగే చేస్తాను. సో ఇక్కడ నా పూజ ఇలా కంప్లీట్ చేసేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ టైంలో మా ఫ్రెండ్స్ వచ్చారు, విత్ ఫ్యామిలీస్ వచ్చారండి. సో నేను చాలా షాక్ సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా అనిపించింది. సో అట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఇట్లా birthday సెలబ్రేట్ చేయడం. సో దీంట్లో ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప నవశ్రీ అండి తన పేరు. సో తనైతే చాలా క్రియేటివిటీగా నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిందనమాట. సో యూట్యూబ్కి సంబంధించింది ఒక యూట్యూబ్ ప్లే బటన్ అని, యూట్యూబ్ సింబల్ అవన్నీ, అంటే తనకు ఆ థాట్ రావడం చాలా హ్యాపీగా అనిపించింది. సో నా కోసం చాలా అవర్స్ కష్టపడి చేసి తీసుకొచ్చి ఇచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో అది కూడా ముందు వీడియోలో వస్తుంది. సో ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరికీ కేక్ కట్ చేసి ఇంకా ఒకరికొకరం తినిపించేసుకున్నాం అన్నమాట. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఇట్లా కామెడీ చేస్తూ ఉన్నారు.
సో ఇక్కడ మా హస్బెండ్ నాకు కేక్ తినిపిస్తుంటే ఇంకా కావాలని అట్లా జూమ్ చేయడం, కొంచెం కామెడీ చేయడం చేస్తున్నారు అనమాట. సో నేనెంత నాకెంత ఫొటోస్ వీడియోస్ అంటే పిచ్చి, మా ఆయనకి అంత ఇష్టం ఉండదు అనమాట. సో ఎక్కువ ఫొటోస్ అలా దిగరు. సో ఫైనల్గా కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఓపెన్ చేయి.
మా వాళ్ళకి తెలియదు క్రియేటివిటీ ఉంది.
ఫైవ్ మినిట్స్ ముందే తెలుసు నీ birthday అని.
మాకేం తెలియదు గురుగారు.
ఏంటి చూడు, నీకు యూట్యూబ్ నుంచి చల్లిస్తున్నా, యూట్యూబ్ నుంచి పంపించింది.
ఇప్పుడు తెలిసింది, నీకు తెలియదు birthday అనేసి.
చేతి కడుక్కోపో.
దాసుకో.
ఆగు ఆగు, వీడియో అయిపోయిన రోజు మళ్ళీ వీడియోలో మనం పడతాం.
అమ్ములే మామూలు క్రియేటివిటీ బాగుంటుంది. ఏం చేసిండ నేను కూడా చూడలే.
యూట్యూబ్ నుంచి ప్లే బటన్ వచ్చింది. అసలు యూట్యూబ్ నుంచి వస్తుందా రాదో.
ఓకే Anusha praneeth.
వావ్, అస్సలు
ఇలా అక్కడి నుంచి రాకపోయినా
ఇదేంటి?
ఇది పీషియా.
అదేంటిది? స్పీషియా. ఓపెన్ చేయి, ఓపెన్ చేస్తాడా దాన్ని?
ఇట్లనే ఇంకొకటి యూట్యూబ్ సింబల్.
అంతేనా? ఇదేంటిది? ఆగా.
నేను యూట్యూబ్ నన్ను గుర్తించిన.
ఫైనల్
ఫైనల్లీ
Finally thank you so much. బాగుంది క్రియేటివిటీ.
చాలు ఆపేయి.
అందరు హాయ్ చెప్పండి. ఎందుకు అప్పుడే మీరెందుకు పారిపోతున్నారు?
మాకెందుకు? మాకు.
వచ్చిన అనేది తెలియాలి.
హాయ్ ఫ్రెండ్స్ అను ఆగు.
Anusha birthday Sunday అయిపోయింది.
hi Hi friends.
Bye friends. Hi friends, ఈరోజు నా birthday, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. వామ్మో చూడండి ఎంత క్రౌడ్ ఉంది.
చూసినావా?
పోండి.
గుళ్ళకి ఇక్కడ నుంచిందా?
మరి
అక్కడ పూరిలో కూడా ఇట్లనే ఉంటుంది.
అమ్మో
పూరీలు ఎట్లుంటుంది తెలుసా? ఒక ఊరు ఊరు మొత్తం లైన్ ఉంటుంది, ఒక ఊరే లైన్ ఉంటుంది.
చూడండి క్రౌడ్ అసలు మామూలుగా లేదు, బయట
ఇంత
రోడ్డు స్టార్టింగ్ నుంచి ఉంది.
వరకు స్టార్టింగ్ నుంచి
నమస్కారం.
మీకు నిద్ర వస్తుంది. అవి మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన కోసం వెతుకుతుంది.
ఇక్కడ ఏ సందు నుంచి వెళ్ళి వెళ్దామన్న గ్యాప్ లేదు.
లేదు, ఇట్లా చూపి కదా ఒకసారి. అవును చూపించిన. చూడండి క్రౌడ్.
ఫైనల్లీ దర్శనం కంప్లీటెడ్.
Happy birthday Anu, happy birthday Anusha.
To you, happy birthday to you, happy birthday to Anusha, happy birthday to you.
ఓ బెండ కాలేది.
తిను తిను తిను. ఓకే, లైట్గా టచ్ లైట్గా టచ్ అప్ చేద్దాం, కొంచెం లైట్గా.
పింపుల్స్ వచ్చేస్తాయి మళ్ళీ.
Okay, short okay okay happy birthday. తినమన్నా తినండి బాబు. మేకప్ సరిజమ్మా.
సో ఇదండి నా birthday vlog, short and sweet vlog అనమాట. Thank you so much my dear friends. So ప్రతి ఒక్కరికి నాకు విషెస్ చెప్పిన వాళ్ళకి, నా birthday కి ఇలా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చిన ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి thank you so much. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.